హలో అండి, welcome back to Manisha Pathuri YouTube channel. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. తమ్నైల్ చూశారు కదా, మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది. కార్ కొనేసామండి. అండ్ తనైతే మా హస్బెండ్ అండి, హాయ్ చెప్తున్నారు మీకు. For the first time on screen ఉన్నారు, ఇప్పటి వరకు ఎప్పుడు ఆఫ్ కెమెరా ఉంటారు. మన ఛానల్లో మన వ్లాగ్లో ఫస్ట్ టైం కనిపిస్తున్నారనమాట. అండ్ మేమైతే రెడీ అయిపోయి కార్కి పూజ చేపించడానికి నాకెంతో ఇష్టమైన బాబా టెంపుల్కి బయలుదేరామండి. ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. ఇది మా ఇంటికి దగ్గరలోనే ఉంటుందన్నమాట. సో త్వరగానే వచ్చేసాము. ఫస్ట్ వెళ్ళగానే దర్శనం చేసుకున్నాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది అండ్ పూజ కూడా స్టార్ట్ అయింది.
ఓం శాంతి శాంతి శాంతి.
ఇక్కడ ఆడియో క్లారిటీ సరిగా లేదండి, చాలా డిస్టర్బెన్స్గా ఉంది. అందుకని నేను ఇక్కడ మ్యూజిక్ యాడ్ చేస్తున్నాను. మీరైతే వ్లాగ్ కంటిన్యూ చేయండి. ఇంతటితో పూజ కంప్లీట్ అయిపోయిందండి. నైట్ టైం కాబట్టి డిన్నర్ చేయడానికి రెస్టారెంట్కి బయలుదేరాము. రెస్టారెంట్కి రీచ్ అయ్యేలోపు మీరైతే ఒకసారి కార్ని ఒక లుక్ వేసేయండి. రెస్టారెంట్కి అయితే రీచ్ అయిపోయామండి. ఈ రెస్టారెంట్ కూడా మాకు చాలా నియర్ బైయే ఉందన్నమాట. ఎంట్రన్స్ అయితే చాలా బాగా ప్లాన్ చేశారండి. మొత్తం గ్రీనరీ అండ్ ఫ్లవర్స్ తోటి నాకైతే చాలా బాగా నచ్చేసింది. లోపలికి ఎంటర్ అవ్వగానే గణేష విగ్రహం ఉందండి, చాలా బాగుంది. అండ్ రైట్ సైడ్ ఎక్వేరియం కూడా ఉంది. ఇక్కడ ఇంట్రెస్టింగ్గా ఒకటి కనిపించిందండి.
అది చూడగానే నాకైతే ఒక సాంగ్ గుర్తొచ్చేసింది. వివాహ భోజనంబు వింతైన వంటకంబు మియాల వారి విందు అహహ నాకే ముందు, ఆ సాంగ్ గుర్తొచ్చేసిందండి. అంబియన్స్ అయితే అదిరిపోయింది. మొత్తం అంతా విలేజ్ థీమ్స్ అండి. ఆ ఎడ్ల బండి, ఒడ్లు, హట్, ఇంకా అలా ఆడవాళ్ళు కూర్చొని ఇసురుకోవడము అవంతా నాకు చాలా చాలా బాగా నచ్చింది. అంబియన్స్ అయితే అదిరిపోయిందండి. అండ్ మా చష్వికాకి హై చైర్ అయితే వచ్చేసింది. తను అందులో కూర్చొని చాలా ఎంజాయ్ చేస్తుంది అనమాట. అండ్ ఈలోగా మేము మెనూ చూసి ఆర్డర్ ఇచ్చేస్తున్నాం అనమాట. వన్స్ ఆర్డర్ వచ్చిన తర్వాత మేమైతే డిన్నర్ చేసేసాము. అండ్ మా చష్వికాకి ఇక్కడ వీళ్ళు ఫ్రెండ్స్ అయ్యారనమాట. వాళ్ళతో మంచిగా ఆడుకుంటుంది. డిన్నర్ అయిపోయిన తర్వాత మేమైతే మా ఇంటికి రిటర్న్ అవ్వడానికి స్టార్ట్ అయ్యామండి. అలా వెళ్ళే ముందు ఒకసారి చష్వికాకి ఫిషెస్ చూపిద్దాము అని చెప్పేసి ఎక్వేరియం దగ్గరికి అయితే తీసుకెళ్ళాను. ఆ ఫిషెస్ చూసి తను పట్టుకోవాలన్నట్టుగా చాలా ఎగ్జైట్ అయిందండి. తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది వాటిని చూపించేసరికి. అవన్నీ పట్టుకొని బాగా ఎగ్జైట్ అయిపోయింది. అండ్ మేమైతే ఈ వ్లాగ్ని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నామండి. మీకు కనుక మా వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.